హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు బెదర్. పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఇక్కడ పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు బెదర్. ముప్పై గొర్రెలకి ముప్పై పిల్లలు అనేది మనకి ఆ పిల్ల తల్లులు అనేది అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మనం మాట్లాడుకునే ముందు ఇక్కడ మీకు ఒకసారి నీట్గా పిల్లలు ఎలా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయా లేదా, ఇట్లా ఫిమేల్ ఎన్ని మెయిల్ ఎన్ని అనేది కూడా నేను చెప్తాను. ఈ మధ్యకాలంలో చాలామంది వెంకీ మనకి పిల్ల గొర్రెలు ఒక ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు, ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు, ఇట్లా పిల్ల తల్లులు కావాలని చాలామంది అడుగుతారు. ఇంకా నుంచి మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి పిల్ల తల్లులు అనేది దొరుకుతాయి కదా. మార్కెట్లో కూడా వస్తున్నాయి. మార్కెట్లోకి ఇక్కడ పల్లెల్లో రైతుల దగ్గర డిఫరెంట్ ఏంటంటే మార్కెట్లో ఏ పిల్ల ఏ తల్లి అనేది మనం చెప్పలేం. అక్కడ తల్లి మారొచ్చు, పిల్ల మారొచ్చు, అది మార్కెట్లో మనం చెప్పలేము. ఎందుకంటే నేను మార్కెట్లో కొనొద్దని చెప్పడం లేదు. మార్కెట్లో చూసుకోండి, జాగ్రత్తగా చూసి ఏ తల్లి పిల్ల అది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇంకా మనకి పల్లెల్లో అయితే ఇక్కడ రైతుల దగ్గర అయితే మనం డైరెక్ట్గా ఏ పిల్ల ఏ తల్లి అనేది మనం పాలు తాగుతున్నాయా లేదా ప్రతి దాన్ని చెక్ చేసుకుని మనం తీసుకోవచ్చు. మార్కెట్లో ఏంటంటే అక్కడ చెప్పలేము, మన పిల్ల తల్లులు అనేది చేంజ్ అయ్యి ఉండొచ్చు. అది మన వాళ్ళు ఇక్కడ చూసుకోకుండా ఇంటికి వెళ్ళాక ఏ పిల్ల అయినా ఇక్కడ పిల్లలు వేరే వస్తున్నాయి, తల్లులు వేరే వస్తున్నాయి చాలామంది అడిగారు. నా మార్కెట్లో ఎట్లా వస్తాయో మనం చెప్పలేం, మీకు ఎలా అనేది నేను చెప్పగలను, చెప్పలేను అనమాట. ఇక్కడైతే పల్లెల్లో అయితే మీకు ఒక గ్యారంటీ అయితే ఇస్తా, ఏ తల్లికి ఆ పిల్ల అంటే దాని తల్లి బిడ్డ రెండు ఒకటే. మీకు పాలు తాగితేనే అది మీరు తీసుకోండి, పాలు తాగకపోతే మీరు తీసుకోవద్దు. కాబట్టి ఇక్కడ మనకు కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం మనకి ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై పిల్లలు అనేది వీటిలో పదహారు పొట్టేళ్ళు వస్తాయి బ్రదర్. పదహారు పొట్టేళ్ళు, పద్నాలుగు ఫీమేల్ బ్రదర్. పదహారు పొట్టేళ్ళు పిల్లలు వస్తాయి, పద్నాలుగు ఫీమేల్ అనేది వస్తాయి. ఇక్కడ వీటి తల్లులు అనేది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఒక మూడో ఈత, రెండో ఈత ఉన్నాయి, నాలుగో ఈత కూడా కొన్ని వస్తాయి బ్రదర్. మనం ఎందుకంటే రావని మనం చెప్పకూడదు. ఆరు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద ఫస్ట్ ఈత గొర్రెలు కూడా కొన్ని అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ పొల్లు అనేది కూడా నేను చెక్ చేస్తాను. మనం ఏదైనా సరే లైవ్ లోకి వెళ్ళామంటే ప్రతిదీ క్లారిటీ అనేది చూస్తాం. పొల్లు లేని గొర్రె ఏదైనా ఉందంటే అది తీసేయచ్చు మనం. పొల్లు లేని గొర్రె అంటూ ఉంటే తీసేయమని రైతు అనేది మనకు చెప్తున్నారు. కాబట్టి మనకి ముప్పై గొర్రెలకి ముప్పై పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ జత అన్నప్పుడు ఇక్కడ మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో విలేజ్ల్లో రైతు వారీగా అనేది మనకి ఈ కట్ట అనేది ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ ఫైనల్గా మనకి ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వేల మధ్యలో అనేది రావచ్చు కదా. ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు వేల మధ్యలో అనేది మనకి ఫైనల్ రేట్ అనేది రావచ్చు. ఇంకోసారి కూడా అడ్రస్ చెప్తాను. ఇది నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర విలేజ్ల్లో రైతు వారికి కూడా. ఇదే కట్ట కాకుండా వేరే కట్ట కూడా మనకి ఇరవై ఆరు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. రెండు సూటు గొర్రెలు అనేవి ఉన్నాయి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే పిల్లతలైనా సరే సూటు గొర్రెలైనా సరే ఏవైనా సరే మీకు ఎలాంటి గొర్రెలు కావాలన్నా కాల్ చేయండి. ఫోన్లో అనేది మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియో వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఏదైనా సరే లైవ్ లేకి వెళ్ళండి, లేదంటే లైవ్ లేకి వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలోకి లైవ్లోకి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. మనకి పల్లెల్లో రైతు వారీగా అనేది మనకి ఇంకా వెయ్యి రెండు వేల జీవాలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ప్రతి వీడియోలు అనేది ఈ మధ్య కొద్దిగా వీడియోలు అనేది అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. ఈ రోజు అనేది దగ్గర దగ్గరగా పిల్ల తల్లి గొర్రెలు, సూటి గొర్రెలు అన్నీ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మన సబ్స్క్రైబర్ కొన్ని గొర్రెలు లోడ్ పంపించిన ఆ వీడియోలు కూడా వస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.